ప్రధానమంత్రి దగ్గర మెప్పు పొందడం కోసం ఆయనకు ఉన్నటువంటి ఆయన్ని వాళ్ళ కొడుకు చేస్తున్నటువంటి అరాచకాలు ప్రధానమంత్రి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించకుండా ఉండడం కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా లాలూచి పడేటటువంటి వ్యవహారాలు చేస్తున్నారు తప్ప వేరేది కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మేము ఫైట్ చేస్తామని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ జరుగుతుంటే కళ్ళుండి చూడలేనటువంటి పద్ధతుల్లో మొద్దు నిద్ర వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని కరెక్ట్ కాదని చెప్పేసి మేము అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్గా మేము కోరుతూ, అందువల్ల మోడీ గారి పర్యటన వ్యతిరేకిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాం, మోడీ గో బ్యాక్ అని చెప్పేసి మేము ఇది చేస్తూ ఉన్నాం. ఇక్కడ పోలీసులను పెట్టి పాలక పక్షాలు విద్యార్థి యువజన సంఘాల మీద దాడులు చేయడము, చేసేటటువంటి నిరసన కార్యక్రమాలు చేసేటటువంటి హక్కులను కూడా కాలరాస్తూ బ్యానర్లు చింపేసేటటువంటి ఇది చేస్తూ ఉన్నారు. ఒక పక్క సుప్రీంకోర్టు పోలీసులు పోలీసులు పని చేయటం లేదు, పోలీస్ వ్యవస్థ ఉందా, డీజీపీ నిద్రపోతున్నాడా మేల్కొన్నాడా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నా వాళ్ళది వాళ్ళు ఇది చేయకుండా దొంగతనాలు అరాచకాలు ఏ విధంగా రాష్ట్రంలో పెరిగిపోతా ఉన్నా కూడా విశాఖ కేంద్రంగా గంజాయి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా క్రియాశీలకంగా విస్తరిస్తూ విస్తరిస్తూ ఉంది. ఇడంతా కూడా గంజా రాకెట్ జరుగుతున్నా కూడా పోలీసులు అటువైపు కాకుండా ప్రజా సంఘాలు ఏం పనిచేస్తూ ఉన్నాయి, ధర్నాలు ఎవరు చేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమస్యల గురించి ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ గొంతు ఏ విధంగా నొక్కాలని చెప్పేసి పోలీసు వ్యవస్థ ఆలోచన చేస్తూ ఉంది. దయచేసి పోలీసు వ్యవస్థ ఆ విధంగా కాకుండా దొంగతనాలు, దోపిడీలు ఈ సంఘంలో జరిగేటటువంటి అరాచకాల మీద పోలీసు వ్యవస్థ ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప ప్రజా సంఘాల మీద లేకపోతే ప్రజాస్వామిక వాదుల మీద మీ ప్రతాపాన్ని చూపించొద్దని కూడా పోలీసు వ్యవస్థను కూడా కోరుకుంటా ఉన్నాం.